నా ప్రియ JDS మిత్రులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం, ప్రపంచ ప్రజలకు రక్షణ సువార్త. ఈనాడు ప్రపంచంలో ఆరిన నేలపై జీవిస్తున్న 830 కోట్ల జనాంగం, దానిలో 400 కోట్ల జనాభా యెహోవా దేవుణ్ణి సృష్టికర్త అని నమ్ముతున్నారు. 420 కోట్ల మందికి క్రీస్తునందు క్రీస్తు ద్వారా కుమారులుగా దేవుడు స్వీకరిస్తున్నాడు, బహుమతి ఇస్తున్నాడు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం కూడా క్రీస్తును రెండవసారి దేవుడు పంపినప్పుడు 420 కోట్ల జనాభాకు నిత్య జీవం మరియు మహిమ శరీరం ఇస్తాడని నమ్మి విశ్వసించి నిరీక్షణ కలిగి ఉన్నారు ఈనాడు ప్రపంచం లోపల ఉన్న రక్షించబడిన గుంపు. ఇంకా మిగిలిన 400 కోట్ల ప్రపంచ ప్రజలకు దేవుని పిల్లలగుటకు సువార్త ప్రకటించబడుతుంది ఈ 420 కోట్ల జనాభా ద్వారా. కానీ వారు తమ హృదయాలను కఠినపరుచుకుని దేవునిని, దేవుని కుమారుని అంగీకరింపక భ్రష్టులైపోతున్నారు. మనమైతే విశ్వాసం ద్వారా నిరీక్షణ కలిగి జీవిస్తున్నాం. ఎంత గొప్ప ధన్యత మనకు! జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో దేవుడు మనల్ని నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప భాగ్యం!